అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు భారీ శుభవార్త. కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం, సీఎస్ సంచలనం, చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్, ఆగస్టు 1న చెల్లింపులు. ఈ వీడియోలో వీటిని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటలకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు 1వ తేదీనే 96% పైగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లకు స్పష్టం చేశారు. సో పింఛన్ల పంపిణీపై మంగళవారం రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు నెలకు సంబంధించి 64,82,052 వివిధ రకాల పెన్షన్ల పంపిణీకి 2,737 కోట్లను అయితే విడుదల చేయడం జరిగిందని, ఈ మొత్తాన్ని కూడా బుధవారం మధ్యాహ్నంలోగా డ్రా చేసుకునేందుకు ఎల్డిఎంఎల్తో మాట్లాడి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు స్పష్టం చేశారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది 1వ తేదీ ప్రతి ఇంటికి వెళ్ళి 96% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని, 2వ తేదీన 100% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్లు స్వయంగా పాల్గొనాలని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. ఇక పెన్షన్ల పంపిణీకి సంబంధించి జూలై నెలలో పశ్చిమ గోదావరి, కడప, అనంతపురం జిల్లాల్లో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ కలెక్టర్లను ఆదేశించారు. ఆ సంఘటనలకు సంబంధించి బాధ్యులపై ఇప్పటికే క్రిమినల్ కేసు నమోదు చేయడంతో పాటు వారిని విధుల నుండి సస్పెండ్ చేసినందుకు తదుపరి క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోవాలని స్పష్టం చేశారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలకు పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరించాలని సీఎస్ స్పష్టం చేశారు.